హాయ్, హలో, నమస్తే, welcome to AYYAPPA CARS KARIMNAGAR Teegalaguttapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు మరో రెండు కొత్త వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి Ertiga ZDI plus రెండు టాప్ ఎండ్ వెహికల్స్ తీసుకురావడం జరిగింది. ఈ రెండు వెహికల్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. 2016 ZDI plus anniversary edition. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. అలాగే ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 7,40,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. అలాగే వెహికల్కి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2017 ZDI plus top end vehicle, 1,14,000 kilometre drive చేయబడింది. ఎక్సలెంట్ కండిషన్తో ఉంది. ఈ రెండు వెహికల్స్ వచ్చేసి కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఈ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. అలాగే ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 7,90,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. ఈ రెండు వెహికల్స్కి ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు వెహికల్ యొక్క కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ వీడియో చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, పర్ఫెక్ట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. ఒకసారి వెహికల్ సంబంధించిన టైర్స్ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి కానీ వెహికల్ అయితే కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఇది 2017 ZDI plus top end vehicle. ఒకసారి మీరు క్లియర్గా అవుట్లుక్ వీడియో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే 2016 ZDI plus ఈ వీడియో కూడా అవుట్లుక్ మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే non accident vehicle, good condition తోటి ఉంది. టైర్స్ వచ్చేసి 80 to 90% ఉన్నాయి. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. రెండు టాప్ ఎండ్ వెహికల్, రెండు డీజిల్ ఇంజన్ వెహికల్. ఒకసారి మీరు రెండింటికి సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. ఏసీ అయితే కంప్లీట్ చిల్ వర్కింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. అలాగే వెహికల్ సంబంధించిన మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కీలెస్ ఎంట్రీ ఉంటుందండి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క కంప్లీట్ మీరు ఇంటీరియర్ వీడియో క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే బ్యాక్ సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి, రేర్ ఏసీ కూడా ఉంది. ఒకసారి వెహికల్ సంబంధించిన complete outlook video, interior video ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే బ్యాక్ సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే 2016 ZDI plus యొక్క మీకు ఇంటీరియర్ చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ఈ వెహికల్ కూడా top end vehicle, ZDI plus, keyless entry ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది వెహికల్కి. సార్, మీరు వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ వీడియో చెక్ చేసుకోండి. Steering controls, inbuilt music system, AC chill working ఉంది. మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క సీట్ కవర్స్ కూడా మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే కంప్లీట్ నీట్ కండిషన్ తోటి ఉందండి. బ్యాక్ సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి. Okay friends, thank you.